నాకు తెలియగలుగుతారు చంద్రబాబు నాయుడు గారు, దీనికి కూడా సమాధానం చెప్పండి. మేము జీవో ఇచ్చేసి ఏదంటే జీవో RT number 312 ఇచ్చి మేమేం చేసామంటే ఈ జీవో ప్రకారం అప్పుడు కాపుల మీద పెట్టిన కేసులన్నీ కూడా తొలగించమనం. ఈ జీవోని కూడా క్యాన్సిల్ చేసేస్తావా ఏంటి కొంపతీసి? ఈ జీవోని కూడా క్యాన్సిల్ చేసేసి ఏదైనా అవకాశం ఉంటే మళ్ళా అప్పుడు పళ్ళాలు కొట్టిన కాపుల్ని, కార్లు వేసుకుని తుని వెళ్ళిన కాపుల్ని అందరి మీద మళ్ళా కేసులు పెట్టాలనే ఆలోచన ఏమైనా ఉన్నదా? ఈ జీవోని కూడా క్యాన్సిల్ చేయవచ్చు గవర్నమెంట్, ఆ జీవోని క్యాన్సిల్ చేసినట్టు ఇలాంటి కూడా ఏమైనా ఉందా? ఉంటే చెప్పండి సార్, సిద్ధంగా ఉన్నాం. మా మీద కూడా పెట్టారు కేసులు. దానికి ఎవరెవరు వచ్చారు? బొత్స సత్యనారాయణ గారు వచ్చారు, కన్నా లక్ష్మీనారాయణ గారు వచ్చారు తుని, మీకు గుర్తుందా? ఇవాళ తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు. వి హనుమంతరావు గారు వచ్చారు. తెలుగుదేశం పార్టీలో ఇవాళ ఉన్నటువంటి వాళ్ళు చాలామంది కాపులు వచ్చారు తుని మహాసభకి.